హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన క్యాబేజీ టమాటో కర్రీ అయితే చూపించబోతున్నానండి. క్యాబేజీయా టమాటోతోనా బాగుంటుందా అని అనుకునే వాళ్ళు కూడా చక్కగా లొట్టలేసుకుంటూ తింటారు. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్, కొన్ని తిరగమాత గింజలు, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఎందుకంటే ఇది టమాటో కర్రీ కాబట్టి మనము ముందే ఉల్లిపాయలు వేయకుండా టమాటోతో పాటు వేస్తే అవి ఏంటంటే మగ్గిపోతాయి అన్నమాట, అంత టేస్ట్ ఉండదు. అందుకే మనం టమాటోస్ని కంటే ముందే ఉల్లిపాయలు వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ పాటు అలా ఉంచి ఇప్పుడు అందులో సన్నగా కోసుకున్న క్యాబేజీని అయితే యాడ్ చేసుకోవాలండి. క్యాబేజీని వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. మనము ఈ కర్రీలో టమాటోస్ వేయడం వల్ల మనకి క్యాబేజీ ఫ్లేవరు కొంచెం టమాటోస్ డామినేట్ చేసి కర్రీ తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటు ఉడుకునిద్దాము. కర్రీ మొత్తం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ అలా వదిలేసేయండి. ఇంకొక టెన్ పర్సెంట్ బాగా కుక్ అయిపోతుంది. ఎందుకంటే టమాటోస్లో ఉన్న వాటర్ అలా ఉంటుందన్నమాట. ఆ వాటర్కి క్యాబేజీ మొత్తం ఉడికిపోతుంది. చూసారు కదా, కొంచెం వాటర్లా కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అనేది చాలా మారిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా తిప్పుకొని కూరనైతే ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గనిద్దాము. అందులో ఉన్న వాటర్ మొత్తం కొంచెం ఇంకిపోయేదాకా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా అంటే బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే ఏంటంటే మనకి ఉప్పు కారాలు అనేవి కర్రీకి చాలా అంటే చాలా బాగా పడతాయి. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఉప్పు కారం వేసుకున్నాక ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా ఉండనివ్వాలి. చూసారు కదా, కర్రీ అనేది దగ్గర పడుతూ ఉందన్నమాట. ఇది బాగా గుజ్జుగా కంటే కూడా ఇలా రాలా చేసుకొని తింటేనే బాగుంటుంది. బట్ గుజ్జు కావాలి అనే వాళ్ళ కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ అనేది యాడ్ చేసుకుని ఆ వాటర్ కొంచెం ఇంకిపోయి కర్రీ అనేది ఇంకొంచెం దగ్గరికి పడుతుందన్నమాట. అలా కర్రీ అనేది దగ్గరికి పడినప్పుడు ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే ఉప్పు కారం మళ్ళీ వేసుకొని కర్రీ అయితే దించేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన క్యాబేజీ టమాటో కర్రీ.